వేడివేడిగా చాలా స్పైసీగా ఉండే పాస్తా అండి. ఈరోజు వచ్చేసి పాస్తా ఈజీగా సింపుల్గా 5 to 6 మినిట్స్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మామూలుగా ఈరోజు పూరీ చేయాలనుకున్నాను, కానీ ఈరోజు శని భగవానుడి పుట్టినరోజు కాబట్టి ఇంట్లో ఆయిల్ తిన్నన్నారనమాట. నెయ్యి ఈరోజు నెయ్యితోనే వంట చేస్తాను. నేనైతే పాస్తా రెడీ చేసుకున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పాస్తా ఎప్పుడో ఒకసారే చేసుకుంటానండి, నేనే తింటాను పాస్తా చేసుకొని. సో నేనైతే కొంచెం నీళ్ళు తీసుకున్నాను, దాంట్లో అయితే ఉప్పు అలానే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఈ కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు నాకు ఎన్ని కావాలో అన్ని పాస్తానైతే తీసుకొని సో కొంచెం ఉడికించుకుంటున్నానండి. మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదు, 2 మినిట్స్లోనే అయిపోతుంది. దానికి పాస్తా కోసం కావాల్సినవండి, ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అలానే ఒక క్యారెట్, ఒక టమోటా, 2 పచ్చిమిరకాయలు, కొద్దిగా కొత్తిమీర, అలానే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. కాడ ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. చిల్లీ సాల్స్, అలానే green chilli sauce, tomato sauce ఏది ఉంటే అది వేసుకోవచ్చు. సో మనకి నా దగ్గర టమోటో సాస్ ఉంది, టమోటో సాస్ వేసుకుంటాను. అలానే కొంచెం స్పైసీనెస్ కోసం మిరియాల పొడి కూడా వేసుకుంటానండి. కొంచెం బాగుండిద్ది అనేసి స్పైసీగా ఉండిద్దని మిరియాల పొడి వేసుకుంటున్నాను. 2 లేదా 3 అయితే వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మనకి పాస్తా అనేది మరీ మెత్తగా ఉడికించకూడదు, మనకు తెలిసిద్దండి. సో దీన్నైతే పక్కన ఒక జల్లీలో వేసుకుంటున్నాను. ఇవి బాగా కొంచెం అతుక్కుంటాయి అనేసి మామూలుగా నీళ్లు వేసాను, కొంచెం చన్నీళ్ళు పోసుకోవాలి. మనం ఆల్రెడీ నూనె వేసాం కాబట్టి విడిగానే ఉంటాయండి, కాకపోతే కొంచెం చన్నీళ్ళు వేసుకుంటే మరీ అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత మనకి నూనె ఎంత అంత కావాలి అంత వేసుకొని నూనె కొంచెం వేడైన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టున్నాం కదా ఉల్లిపాయల్ని, వెల్లుల్లిపాయలు. సో ఆ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేగుతుంటే మాత్రం ఎంత మంచి స్మెల్ వస్తుంది అసలు. నేనైతే వెల్లుల్లిపాయల స్మెల్ అయితే చాలా ఆస్వాదిస్తానండి కూరలు వండేటప్పుడైతే. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు ఉంటే. సో ఉన్నవాడితోనే నేనైతే వండుకుంటున్నానండి, నేను ఒక్కదాన్నే తింటాను కాబట్టి. కొంచెం ఉల్లిపాయలు వేగటానికి ఉప్పు వేసుకొని కొంచెం వేయించుకుంటున్నాను.
సో ఇక్కడ వేగినాయండి. మనకి కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకోవాలి. కావాలంటే మీరు టమోటాలు ఎండుమిర్చి కూడా మిక్సీ చేసుకొని పట్టుకోవచ్చండి, అంటే వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేను అలా వేసుకోవట్లేదు. సో ఇక్కడ టమోటాలు కొంచెం మెత్తబడాలనేసేసి అలా మెదుపుతున్నాను అనమాట. టమాటాలు కొంచెం ఉడకాలండి. సో మొత్తం అయితే ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కారం వేస్తున్నాను. ఎందుకో నాకు కారం కాస్త ఎక్కువ వేసినట్లు అనిపించిందండి, ఎక్కువే వేసానులేండి, లాస్ట్లో చెప్తాను. సో ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. ఈ కొంచెం మగ్గాలి కాబట్టి మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకున్నానండి. సో చూశారు కదా, కొంచెం అడుగంటినట్టు కూడా ఉంది. లేదులేండి, మామూలుగానే ఉంది. నేను ఆల్రెడీ ఉదయం తినేసాను కదా. కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను. నాకు ఎందుకో మిరియాల పొడి కారంకి కొంచెం ఎక్కువ అనిపించింది, స్పైసీ అంటే కొంచెం కారం ఎక్కువ అనిపించింది అనమాట. తర్వాత నా దగ్గర ఉన్న టమాటో సాస్ కొద్దిగా వేసుకొని మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత మనం బాగా పక్కన పెట్టుకున్నాం కదా, నీళ్ళు మొత్తం వంపిపోయినాయి అనమాట పాస్తాలో. ఇంకా ఆ పాస్తాను దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మనం ఏదైతే వేయించుకున్నాం కదా అది మొత్తం పాస్తాకు పట్టేటట్లుగా వేయించుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుతున్నానండి. పాస్తా గోధుమ పిండితో కూడా చేస్తారండి, నేను ఎప్పుడూ చేయలేదు. ఇది మైదా పిండి కదా. సో మా ఇంట్లో చాలా వరకు మైదా పిండిని అవాయిడ్ చేస్తాను. అసలు మా ఇంట్లో మైదా పిండే తీసుకురామన్నమాట. ఎక్కువ కాదండి, అసలు తీసుకురాము మైదా పిండి. ఏదో నేను ఈ తింటాను కాబట్టి తీసుకొచ్చుకున్నాను. దాదాపు ఇది 3 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా పాస్తా వండి కూడా. నేను కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు నేను ఇంతవరకు పాస్తా వండలేదు. సో మొత్తం అయితే బాగా కలుపుకోవాలి. మూత పెడితే బాగా అవన్నీ పట్టిద్ది అనేసి మూత పెట్టానండి. మూత తీసి ఒక నిమిషం తర్వాత బాగా కలుపుకొని ఇంకా నేను తినడానికైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ తర్వాత మనకి కాడ ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, ఉంటే. ఉన్న దాంట్లోనే నేను చేసుకుంటున్నాను అనమాట. భలే ఉండిద్దండి పాస్తా. కాకపోతే మైదాన్ని నేను గమ్మున తినను అనమాట. ఇది స్పైసీ స్పైసీగా టేస్టీగా వేడివేడిగా చాలా చాలా బాగుండిద్ది. ఎందుకంటే మనకి మైదా రుచి బాగుండిద్దండి. కాకపోతే మైదా చాలా డేంజర్ అనమాట. మొత్తం కార్బోహైడ్రేట్స్తోనే ఉండిద్ది కాబట్టి మైదాని ఎంత అవాయిడ్ చేస్తే మన ఆరోగ్యానికి అంత మంచిది. చూసారు కదా, స్పైసీ స్పైసీగా పాస్తా అయితే తింటున్నాను అనమాట. ఇంకా పోతే ఈరోజు నేను చెప్పాను కదండి, ముందు గోధుమ పిండి కలుపుకున్నాను. అలానే మన పూరి కూర కోసమని అవి కూడా పెట్టుకున్నానండి రెడీగా. ఇంకా తిన్నారనేసి నా వరకే చేసుకుంటున్నాను. కొద్దిగా సాస్ వేసుకుంటున్నాను. ఎందుకో నాకు ఇలా వేసి డైరెక్ట్గా తినొచ్చు, ఇలా సాస్ కలుపుకొని కూడా తినొచ్చు అనమాట. ఫైనల్గా ఏంటంటే కారం ఎక్కువైపోయిందండి, మండిపోయింది అనమాట నాకు. ఎందుకంటే నేను కారం ఎక్కువ వేసాను, మిరియాల పొడి కూడా వేసాను కదా, కొంచెం స్పైసీనెస్ ఎక్కువై మంటగా ఉంది. లెమన్ పిండుకున్నాను అనమాట. నాకు ఎందుకో లెమన్ పిండుకుంటే ముందున్న టేస్ట్ కన్నా లెమన్ పిండుకున్న తర్వాత టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మొత్తానికైతే ఈరోజు ఉదయం పాస్తా అయితే తిన్నాను. పాస్తా చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పాస్తాని చాలా రకాలుగా చేసుకుంటారు. నేనైతే ఉన్నవాడితోనే సింపుల్గా చేసుకున్నానండి. నిమ్మకాయ వేసిన తర్వాత టేస్ట్ బాగుందని ఉన్నదంతా నేనే తినేసాను అనమాట. నేను ఒక్కదాన్నే తింటాను పాస్తా. సో పాస్తా మనం 5 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ రెసిపీ, చాలా సింపుల్గా అయిపోతుందండి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching.